హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాను. ఈరోజు నేను gongura mill makers and vakkaya కూర అండి. ఇది చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ఇది ముందుగా మనం చూసారా, రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుంది. చుక్క రొట్టెలోకి చాలా బాగుందండి, పుల్ల పుల్లగా ఉంటుంది, గోంగూర పులుపు కాబట్టి. ముందుగా నేను మిక్సీలో 5 పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. 5 పచ్చిమిరపకాయలు, గుప్పిడు గోంగూర గ్రైండ్ చేసుకున్నాను. అందులో కొద్దిగా కళ్ళు ఉప్పు వేసుకున్నానండి, అంటే రాళ్ళ ఉప్పు పసుపు వేసుకొని ఒక్కసారి మిక్సీ చేయాలండి. ఇలా ఒకసారి, అంటే మెత్తగా కాదు, పేస్ట్లా కాదు, ఇలా ముక్క చెక్కలాగా గ్రైండ్ చేయాలి. అప్పుడు బాగుంటుందండి ఆకు. ఇలా గ్రైండ్ చేసిన ఆకుని పక్కన పెట్టుకోండి. చూసారా, ఒక పెనంలో నూనె వేసుకొని మినపప్పు, ఆవాలు, జీలకర్ర తాలింపు పెట్టుకోండి. అందులోనే మిల్ మేకర్స్ మనం వేడి నీళ్ళలో నానబెట్టేసింది పిండేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు వేసుకొని ఒకసారి వేగనివ్వండి. ఇవి వాక్కాయలండి. వాక్కాయలు చిన్న ముక్కల్లా కోసుకొని మనం, ఎందుకంటే అందులో పిక్కలు అవి తీసి చిన్న ముక్కల్లా కోసుకొని అందులో వేసుకోండి. టేస్ట్కి తగ్గ ఉప్పు, కొద్దిగా పంచదార అండి, ఒక స్పూన్ పంచదార కూడా వేసుకొని అందులోనే మనం మిక్సీ చేసుకున్న ఈ గోంగూర ముద్ద కూడా వేసుకోండి. వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకోండి. వెల్లుల్లిపాయలు చెదగొట్టుకొని అందులోనే వేసుకొని బాగా కలిపేసుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని సిమ్లో ఉడకనివ్వండి. అప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి ఇది కూర. అప్పుడు మీకు ఎలా ఉంటుందంటే కూర చాలా బాగుంటుందండి. టేస్ట్ తినడానికి చాలా పుల్ల పుల్లగా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. మనం పచ్చిమిరపకాయలు గోంగూర గ్రైండ్ చేస్తాం కాబట్టి మనకి కారం కూడా ఎక్కువ అక్కర్లేదు. కావాలంటే మీరు కొద్దిగా కారం కూడా వేసుకోవచ్చు. ఇది ఎంత అన్నమైనా తినగలమండి. అలాగా అంటే మన కడుపు నిండా తింటాం అనుకోండి. ఇది చపాతీలకి, రోటీకి చాలా బాగుంటుందండి. టేస్ట్ చాలా బాగుంది. మిల్ మేకర్స్ ఉంటాయి కాబట్టి మనకి ఇంకా టేస్ట్గా కూడా ఉంటుంది. అందులో మనకు వాక్కాయ కూడా పుల్లగా ఉంటాయి కొద్దిగా, అది పులుపు కాబట్టి ఇదంతా పులుపు పట్టి చాలా బాగుంటుంది. పులుపు కొద్దిగా ఒక్కొక్కసారి తినాలండి, తినకుండా మానేయకూడదు. అంతేనండి టేస్ట్, అంతేనండి. Thank you, bye.